ఒకవేళ ముందు నెంబర్ వేసుకున్నారు లేదా వెనక నెంబర్ వేసుకున్నారు, ఒకసారి అవకాశం ఇస్తాను. ఈ అవకాశం
నెంబర్ ప్లేట్ లేకుండా వాహనం నడిపితే కఠిన చర్యలు తీసుకుంటాం: డీఎస్పీ రెహమాన్. తెలంగాణ రాష్ట్రంలో కొత్త ట్రాఫిక్ రూల్ అమల్లోకి వచ్చాయి. దీంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని పోస్టాఫీస్ సెంటర్లో ట్రాఫిక్ ఎస్ఐ నరేష్ ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ నిర్వహించారు. నెంబర్ ప్లేట్లు లేని వాహనాలను గుర్తించి పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం కొత్తగూడెం డీఎస్పీ రెహమాన్ వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. కొత్త ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘిస్తే వాహనదారులపై నెంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడిపితే వాహనానికి ముందు వెనుక నెంబర్ ప్లేట్ కనిపించే విధంగా ఉండాలని, నెంబర్ ప్లేట్లను కనిపించకుండా ఉండే విధంగా వాటిని అటు ఇటు ఉంచిన వాహనదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు. కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లోని పలు వాహనాలకు సరిగా నెంబర్ ప్లేట్ లేకపోవడంతో ఆయన వాహనదారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.